తమిళ దర్శకుడు మురుగదాస్ గురించి అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆయన అనేక సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు. ఆయన మేకింగ్ అండ్ టేకింగ్ తో ఎంతో మంది ప్రేక్షకుల్ని అలరించారు. చిరంజీవి, మహేష్ బాబు, ఆమిర్ ఖాన్, సూర్య ఇంకా రజనీకాంత్ వంటి స్టార్ హీరోలతో సినిమా చేసి మెప్పించారు. కానీ ఇప్పుడు సరైన హిట్ కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతకాలంగా ఆయన తీస్తున్న సినిమాలు అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయాయి. రీసెంట్గా మురుగదాస్ తెరకెక్కించిన సికిందర్ మూవీ డిజాస్టర్గా మారింది. సల్మాన్ ఖాన్ మంచి ఛాన్స్ ఇచ్చినా సరే ప్రూవ్ చేసుకోలేకపోయారు. ఇప్పుడు శివకార్తికేయన్తో మద్రాసి మూవీ చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో ఈ సినిమా రిలీజ్ కానుంది. ఇప్పుడు ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఇస్తున్న ఇంటర్వ్యూస్ తో హాట్ టాపిక్ గా మారారు. వివాదాస్పద స్టేట్మెంట్లు ఇస్తూ విమర్శలు ఎదుర్కొంటున్నారు. తాను చేసిన కొన్ని సినిమాలు ఫ్లాప్ అవడానికి ఆ హీరోలే కారణం అంటూ పరోక్షంగా కామెంట్స్ చేస్తున్నారు. ఆయా కథానాయకుల ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సికిందర్ మూవీ గురించి మాట్లాడారు. ఆ సమయంలో తానొక్కడినే ఫలితానికి బాధ్యుణ్ణి కాదని తెలిపారు. అక్కడితో ఆగకుండా సల్మాన్ ఖాన్ రాత్రి ఎనిమిది తర్వాత షూటింగ్కి వచ్చేవారని అన్నారు. దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకున్నానని, సౌత్లో అలా కాదని ఉదయమే షూటింగ్ స్టార్ట్ చేస్తామని వ్యాఖ్యానించారు. దీంతో సల్మాన్ ఖాన్ ఫ్యాన్స్ మురుగదాస్ని ట్రోల్ చేస్తున్నారు. అలాంటప్పుడు సినిమా రద్దు చేసుకోవాల్సిందని, అంతేగాని ఇప్పుడు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని హితవు పలుకుతున్నారు. మరి ఇంటర్వ్యూలో దర్బార్ మూవీ ప్రస్తావనకు తీసుకురాగా ఆ సినిమా టైంలో నెగిటివ్ క్యాంపెయిన్ జరిగిందని చెప్పుకొచ్చారు. కొన్ని పొలిటికల్ ఫోర్సుల వల్ల ఈ సినిమాకి ఇబ్బంది వచ్చిందని అన్నారు. దీంతో సూపర్ స్టార్ ఫ్యాన్స్ కూడా ఫైర్ అవుతున్నారు. అందరినీ ఆకట్టుకునేలా తీయకుండా ఇలాంటి మాటలేంటని నిలదీస్తున్నారు. రీసెంట్గా వెయ్యి కోట్ల డైరెక్టర్లపై వివాదాస్పదంగా మాట్లాడారు. తమిళ డైరెక్టర్స్ ప్రేక్షకుల్ని ఎడ్యుకేట్ చేస్తారు, మిగతా డైరెక్టర్స్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే పంచుతారు అని చెప్పుకొచ్చారు. మొత్తానికి సినిమాపై కాకుండా ఇలాంటి కమెంట్స్ చేసి వార్తల్లో నిలుస్తున్నారు. నిజానికి మద్రాసి మూవీపై అనుకున్నంత స్థాయిలో ఆడియన్స్లో బజ్ క్రియేట్ అవ్వలేదు. రిలీజ్కి తక్కువ సమయమే ఉన్నా ఇంకా హైప్ రాలేదు. అయితే మురుగదాస్ మాత్రం హిట్ కొడతారని చెప్తున్నారు. ఏదేమైనా కాంటెంట్ ఉంటే హిట్ సాధించొచ్చు, కానీ వివాదాస్పద స్టేట్మెంట్స్ మాత్రం ఆపితే మంచిది అని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు.